ఆరోగ్య అభిలాషులారా, నా ఈ కార్యక్రమాలన్నింటినీ వీక్షిస్తున్నటువంటి మీకు నేను ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సలహాలు, సూచనలు ఏవైతే ఉన్నాయో మీరందరూ కూడాను చక్కగా ఈ యొక్క పాయింట్స్ అన్నిటినీ కూడాను మీరు అవసరమైతే ఒక నోట్స్ తీసుకొని వీటిని ఒక రికార్డుగా పెట్టుకొని మీరు ఆపదలో ఉన్నప్పుడు, అవసరాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ రికార్డుని మీరు మెయింటైన్ చేసుకుంటూ ఎవరైతే మీ యొక్క బంధువులు కావచ్చు, మీ యొక్క మిత్రులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా తెలిసిన వారు కావచ్చు, దూర బంధువులు కావచ్చు, ఎవరైతే వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారో, ఎవరైనా మీకు ఫోన్ చేసినా లేదా మీ పక్క నుండి మీకు చెప్పినా మీరు వెంటనే వారికి ఈ వీడియో షేర్ చేయండి. వారికి వెంటనే మీరు ఈ పాయింట్ని గుర్తించి వారికి ప్రెజర్ చేయండి. ఈ విధంగా మీరు చేయడం ద్వారా ఆపత్ కాలంలో, ఎమర్జెన్సీలో మీరు వారిని రక్షించిన వారు అవుతారు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ప్రతి క్లాస్ని మీరు విడవకుండా చాలా చక్కగా నేర్చుకొని మీరందరూ కూడాను మీ ఆరోగ్యం మీ చేతుల్లో, రివర్స్లో మన ఆరోగ్యం మన చేతుల్లో అనేటటువంటి కాన్సెప్ట్ ద్వారా ప్రతి ఒక్కరూ మీకు మీరు మీ కుటుంబానికి డాక్టర్ అవ్వాలని కోరుకుంటూ ఆరోగ్య అభిలాషులారా, ఈ యొక్క 10th day ప్రోగ్రాంలోకి మీకు స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు మనం గమనించినట్లయితే ప్రధానమైనటువంటి సమస్యల్లో చెవిటి నొప్పి, చెవి నొప్పితో బాధపడే వాళ్ళు చాలా మందిని మనం చూస్తూ ఉన్నాము. చాలా మందిలో వయసు నిమిత్తం లేకుండాను ఈ రోజులలో ముఖ్యంగా చెవి నొప్పి రావడం జరుగుతూ ఉంది. గతంలో ముసలి వారికో, చెవికి దెబ్బ తగిలిన వారికో ఎక్కువగా మనం వినిపిస్తుంటాను, లేదా పిల్లలకి పుట్టుకలో కొంతమందికి చెవిటి సమస్యలు రావడం జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ రోజులలో చాలా మంది ఆల్మోస్ట్ 10 మందిలో ఒక 5గురు 6గురికి ఈ రోజు మనము చెవి వినికిడి యొక్క సమస్యలు మనం చూస్తూ ఉన్నాము. సో కాబట్టి ఆరోగ్య అభిలాషలారా, మరి ఇది ఎందుకు వస్తూ ఉన్నదని మరి ప్రధానంగా గమనించినట్లయితే మనకి ఒక 2-3 కారణాలు మనం చెప్పుకోవచ్చు. మొదటగా మన తలలో ఉన్నటువంటి, ముఖంలో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడాను ఇండైరెక్ట్ గా ఆర్గాన్స్ కి కనెక్ట్ అయి ఉంటాయి. ఇక్కడ మనం గమనించినట్లయితే మనకి జీబీ అని పిలవడం జరుగుతూ ఉంది. గాల్ బ్లాడర్ కి ఇక్కడ కనెక్షన్ ఉండడం వలన గాల్ బ్లాడర్ లో వచ్చినటువంటి కొంత ఇన్ఫ్లమేషన్, కొన్ని డిజార్డర్స్ వలన ఈ యొక్క ఇయర్ పెయిన్స్ రావడం జరుగుతూ ఉంది. రెండవ కారణం ఇక్కడ మనం గమనించినట్లయితే మనము ఈ యొక్క ఈరాలో, ఈ యొక్క యుగంలో వాడుతున్నటువంటి సెల్ ఫోన్స్ అనుకోండి, ఇయర్ ఫోన్స్ అనుకోండి, ఇలా అదే విధంగాను మనము మూడవది ఈ యొక్క సౌండ్స్, అది సౌండ్ సిస్టమ్ ద్వారా కావచ్చు, లేదంటే ఈ యొక్క ఫంక్షన్స్లలో మోగిస్తున్నటువంటి ఈ యొక్క బాజా ద్వారా కావచ్చు, లేదంటే ఈ యొక్క క్రాకర్స్ బాంబుల ద్వారా కావచ్చు. ఈ విధంగా ఎక్కడైతే మనము ఈ యొక్క సౌండ్కి మన ఇయర్ ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతూ ఉన్నదో ఆ సమయంలో ఇయర్లో అనేక రకాల సమస్యల వలన ఈ యొక్క ఇయర్ సమస్యలు రావడం జరుగుతూ ఉన్నది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషలారా, వీలైనంత వరకు ఈ యొక్క ఇయర్ ఫోన్స్ ని మనం తగ్గించుకొని నేరుగా వినడానికి ప్రయత్నం చేయాలి. సౌండ్స్ కు మనం దూరంగా ఉండాలి. బాంబులు, పెద్ద పెద్ద బాంబులు పేల్చినప్పుడు వీలైతే దూది పెట్టుకోవడం చేస్తూ ఉండాలి. తర్వాత ఈ యొక్క మ్యూజికల్స్ ఇన్స్ట్రుమెంట్స్ నడుస్తున్నప్పుడు కూడా వీలైనంత వరకు దూది పెట్టుకునే ప్రయత్నం చేసినట్లయితే మన చెవిని మనం ప్రొటెక్ట్ చేసుకున్న వాళ్ళము అవుతాము. మరి ఈ క్లాస్లో మనం చక్కటి ఆక్యుప్రెషర్ పాయింట్ మనం నేర్చుకుందాం. ముందుగా మనం ఆక్యుప్రెషర్ పాయింట్ ని గుర్తించుదాము. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క రింగ్ ఫింగరు మరియు లిటిల్ ఫింగర్ ఎడ్జ్ లో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము ఇయర్ ఆక్యుప్రెషర్ పాయింట్స్. అదేవిధంగా రెండో చేతిలో కూడా మనం గుర్తించుదాము ఇయర్ ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఇక్కడ మనం గుర్తించడం జరిగింది. సో ఈ యొక్క గుర్తించినటువంటి భాగాల్లో మనం ఏం చేయాలి? ఇప్పుడు ఆక్యుప్రెషర్ చేయాలి. ఎలా చేయాలి? Press release, press release, press release, press release, press release. అదేవిధంగా ఇంకో చేతికి press release, press release, press release. ఈ విధంగా మన యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్ని మనం చెవి సమస్యతో బాధపడే వారందరూ కూడాను రెగ్యులర్గా ఈ యొక్క ప్రెషర్ పాయింట్స్ చేసుకోవడం వలన చక్కగా ఆ సమస్య నుంచి మనం బయటపడడం జరుగుతూ ఉంది. మరియు మీ వినికిడి కూడా పెరుగుతూ ఉంది. ఒకవేళ మీరు ఎర్లీ ఏజ్లో అయినా, అంటే సమస్య లేకపోయినా కూడా మనం రెగ్యులర్గా ఈ యొక్క ప్రెషర్ పాయింట్స్ చేసుకున్నట్లయితే రాబోయే ప్రమాదం నుంచి మనం బయటపడి మన చెవి చక్కగా వినికిడిని మనకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఆరోగ్య అభిలాషలారా, మనకి చెవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి నిరంతరం మీరు ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్స్ చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, ఎవరికైతే ఈ సమస్యలు ఉంటాయో వారందరికీ మీరు ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్స్ చేసి వారందరినీ ఆరోగ్యవంతులు చేసి వారికి మీరు మార్గదర్శకంగా ఉంటూ మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ I wish you good health and all the best. Thank you.